నమస్తే, welcome back to C M R Jewellers. ఈ రోజు మనం నెల్లూరు జిల్లాలోని మాగుంట లేఅవుట్లో ఉన్న సిఎంఆర్ జ్యువెలర్స్లో ఉన్నాము. ఈ రోజు నేను మీకు బ్యూటిఫుల్ డైమండ్ కలెక్షన్ చూపించబోతున్నాను. మరి ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఆ డైమండ్ కలెక్షన్ ఏంటో చూసేద్దాం. మనం చూస్తున్న కలెక్షన్ వచ్చేసి victorian antique jewellery అనమాట. ఇప్పుడు చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉంది ఈ jewellery. చాలా మంది కూడా ఇప్పుడు ఈ victorian antique jewellery వైపు మొగ్గు చూపుతున్నారు. అండ్ చాలా మంది కూడా ఇది చాలా హెవీగా అండ్ చాలా ఎలిగెంట్గా కనిపిస్తుంది కాబట్టి చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఈ victorian antique jewellery. సో ఇప్పుడు మనం మనకి సిఎంఆర్ మాగుంట లేఅవుట్లో ఉన్న నెల్లూరు జిల్లాలోని సిఎంఆర్ కల షాపింగ్ మాల్లో మనకి ఈ antique Victorian antique jewellery collection కూడా లేటెస్ట్ కలెక్షన్ ఉందండి. సో తప్పకుండా మీకు విచ్చేయండి. అండ్ ప్రతి ఒక్కటి కూడా నేను శాంపిల్కి చూపిస్తాను. నేను కొన్ని డిజైన్స్ మీకు ఇంకా లేటెస్ట్ కలెక్షన్ కావాలంటే మీరు తప్పకుండా షోరూమ్కి రావాల్సిందే. అండ్ ఈ పీస్ వచ్చేసరికి మనకి మొత్తం కూడా victorian antique jewellery ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు చూడండి. మొత్తం కూడా గ్రీన్ ఎమ్రాల్డ్స్లో. అండ్ ఇవి వచ్చేసి ఈ వైట్ స్టోన్స్ వచ్చేసరికి మోసోనైట్ స్టోన్స్ అనమాట. ఇవన్నీ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. షైనింగ్ ఎంత హెవీగా వస్తుందో. నైట్ టైంలో మనం కనుక ఈ jewellery వేసుకుంటే చాలా అంటే చాలా షైనింగ్ వస్తుంది. అండ్ దీని కటింగ్ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, చాలా డిఫరెంట్గా కట్ చేశారు. అండ్ ఈ లేటెస్ట్ కలెక్షన్ మనకి ఇక్కడ సిఎంఆర్లోనే అవైలబుల్గా ఉంటుంది. ఈ స్టార్టింగ్ మనం చూసినట్లయితే కనుక ఇవన్నీ కూడా ఎమ్రాల్డ్స్తో డ్రాప్స్ ఇచ్చారనమాట. ఇక్కడ టూ లైన్స్ లాగా మనకి ఎమ్రాల్డ్స్తో డ్రాప్స్ ఇచ్చారు. ఇక్కడ చుట్టూతా కూడా ఎమ్రాల్డ్స్, గ్రీన్ ఎమ్రాల్డ్స్కి మొత్తం కూడా స్టోన్స్తో డిజైన్ చేశారు. ఈ స్టోన్స్ వచ్చేసరికి సోలాస్కి స్టోన్స్ అనమాట మొత్తం టోటల్గా. అండ్ కింద టూ లైన్స్ తర్వాత మనకి ఇక్కడ డ్రాప్స్ చూసినట్లయితే కనుక ఈ బిగ్ సైజ్లో ఉన్న ఇక్కడ ఈ స్టోన్స్ వచ్చేసరికి మనకి మోసోనైట్ స్టోన్స్, వీటిని మోసోనైట్ స్టోన్స్ అంటారనమాట. సో చాలా అంటే చాలా షైనింగ్గా ఉన్నాయి చూడండి ఇవి. మళ్ళీ వీటికి మళ్ళీ చుట్టూతా మనకి స్టోన్స్ ఇచ్చేసారు. ఆ స్టోన్స్ వచ్చేసరికి మనకి సొరాస్కి స్టోన్స్ మనకి మొత్తం కూడా టోటల్గా డ్రాప్ లాగా ఫిల్ చేశారు. అండ్ కింద హ్యాంగింగ్స్ చూస్తున్నారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఈ హ్యాంగింగ్స్ వచ్చేసరికి మనకి ఎమరాల్డ్ బిల్స్తో హ్యాంగ్ చేశారు. అండ్ ఇక్కడ మనకి పర్ల్స్తో ఇచ్చారు, ఒక త్రీ పర్ల్స్ ఇచ్చారు. ఇవి సౌత్ సీ పర్ల్స్ అనమాట. సో ఈ ఈ హ్యాంగింగ్స్ వచ్చేసరికి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. మొత్తం కూడా టోటల్ పీస్ మాత్రం చాలా ఎలిగెంట్గా కనిపిస్తుంది. వీటికి ఇయర్ రింగ్స్ చూడండి మనకి ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. సేమ్ యాజ్ it is మనకి ఇక్కడ ఏ విధంగా ఇక్కడ డ్రాప్ లాగా డిజైన్ చేశారో ఆ విధంగా హ్యాంగింగ్స్ లాగా మనకి ఇక్కడ డిజైన్ చేయడం జరిగింది. ఇక్కడ గ్రీన్ ఎమరాల్డ్ ఇచ్చారు. ఇక్కడ మనకి మొత్తం చుట్టూతా కూడా సరోస్కి స్టోన్స్ ఇచ్చారు. అండ్ ఇక్కడ కూడా మనకి మోసోనైట్ స్టోన్ ఇచ్చి దానికి మొత్తం కూడా చుట్టూతా మనకి సౌరస్కి స్టోన్స్తో ఫిల్ చేశారు. కింద మనకి గ్రీన్ ఎమరాల్డ్స్ అలాగే సౌత్ సీ పర్ల్స్తో హ్యాంగ్ చేశారనమాట. చాలా అంటే చాలా ఒక త్రీ డ్రాప్స్ లాగా ఇచ్చారనమాట. చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు. అండ్ దీని గ్రాస్ వెయిట్ అయితే చూ చూసినట్లయితే మనకి సెవెంటీ గ్రామ్స్లో వస్తుందండి gross weight. And net weight వచ్చేసి ఫిఫ్టీ వన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. సో మీరు ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందండి, నేను జస్ట్ శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాను. And latest collection and beautiful collection కావాలనుకుంటే తప్పకుండా షోరూమ్కి విచ్చేయండి. ఇంకొక కలెక్షన్ ఉంది, అది కూడా చూసేద్దాం. victorian antique జ్యువెలరీలో మరో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో ఎంత అంటే ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. సో ఇదైతే మనకి వెస్ట్రన్ అండ్ ట్రెడిషనల్ కలెక్షన్ అని చెప్పొచ్చు. అటు వెస్ట్రన్ లాగా మనకి ట్రెడిషనల్ లాగా లుక్ ఆ విధంగా ఉంది మనకి. నేను అందుకే వెస్ట్రన్ అండ్ ట్రెడిషనల్ లుక్ అని చెప్పాను. అండ్ టోటల్గా మనకి డిజైన్ చూసినట్లయితే మనకి టోటల్గా ఇక్కడ మనకి స్టార్టింగ్లో ఇక్కడ డ్రాప్ షేప్లో ఇక్కడ మనకి మోసోనైట్ స్టోన్స్తో డిజైన్ చేశారు స్టార్టింగే. అండ్ ఇక్కడ ఒక ఫ్లవర్ లాగా తీసుకొని చుట్టూతా మనకి డ్రాప్స్ ఇచ్చారనమాట. సో ఇవి కూడా మోసోనైట్ స్టోన్స్తో డిజైన్ చేశారు. అండ్ నెక్స్ట్ పీకాక్ డిజైన్ ఇచ్చారండి. ఇక్కడ మొత్తం కూడా మనకి గ్రీన్ ఎమరాల్డ్తో అలాగే ఇక్కడ మోసోనైట్ స్టోన్స్ అండ్ సరోస్కి స్టోన్స్తో మనకి బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. పీకాక్ డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో మనకి. సో పీకాక్ ఇలా బెండ్ అయినట్టుగా ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారో. ఆ డిజైన్ కూడా చాలా అంటే చాలా ఎలిగెంట్గా అసలు చాలా క్లీన్గా నీట్గా కనిపిస్తుంది ఫినిషింగ్ కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఒక ఫ్లవర్ లాగా ఇచ్చారనమాట మొత్తం కూడా. ఇక్కడ కూడా మనకి డిఫరెంట్ పీకాక్ డిజైనే డిఫరెంట్గా వచ్చి మనకి అక్కడ ఫ్లవర్ లాగా వచ్చింది. అండ్ ఇక్కడ మనం చూసినట్లయితే రూబీ వచ్చారనమాట. మనకి పైన వచ్చేసరికి గ్రీన్ ఎమరాల్డ్, ఆ తర్వాత రూబీతో డిజైన్ చేశారు ఇక్కడ మొత్తం కూడా. ఇవి కూడా మనకి మోసోనైట్ స్టోన్స్, అలాగే సరోస్కి స్టోన్స్, అలాగే ఎమరాల్డ్తో. అండ్ పీకాక్కి కన్నుకి చూడండి ఇక్కడ ఐకి ఇక్కడ ఎమరాల్డ్ చిన్న ఎమరాల్డ్తో ఫినిషింగ్ ఇచ్చారు. అది కూడా మనకి ఎంత క్లియర్గా కనిపిస్తుంది చూడండి. సో డిజైన్ ఆ విధంగా ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకి హ్యాంగింగ్ వచ్చేసరికి ఇవి గ్రీన్ ఎమరాల్డ్ బీడ్స్ అనమాట. ఇవి వచ్చేసరికి పైన మనకి సౌత్ సీ పర్ల్స్తో డిజైన్ చేశారు. అండ్ నెక్స్ట్ మనకి మళ్ళీ అదే డిజైన్ రిపీట్ అయ్యింది మనకి ఇక్కడ పీకాక్ డిజైన్, ఇక్కడ గ్రీన్ ఎమరాల్డ్, రూబీ, అలాగే మనకి ఇక్కడ వచ్చేసరికి ఎక్కువగా మనకి ఈ పీకాక్ డిజైన్కి వచ్చేసరికి ఫ్రంట్లో మనకి ఈ స్టోన్స్ వచ్చేసరికి మోసోనైట్ స్టోన్స్తో డిజైన్ చేశారనమాట. అండ్ టూ సైడ్స్ కూడా. అండ్ ఇక్కడ మనం చూసినట్లయితే ఈ డ్రాప్ చూడండి, ఇక్కడ మిడిల్లో ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడ మోసోనైట్ స్టోన్స్ గ్రీన్ ఎమరాల్డ్తో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. మోసోనైట్ స్టోన్స్ అయితే చాలా అంటే చాలా షైనింగ్ వస్తున్నాయి. అండ్ నైట్ టైంలో అయితే ఇంకా హెవీ, ఆ లైటింగ్కి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. అండ్ కింద డ్రాప్ చూస్తున్నారా, సో టూ సైడ్స్ కూడా మనకి పీకాక్ డిజైన్ ఇచ్చేసి మిడిల్లో మనకి సో మోసోనైట్ స్టోన్స్తో డ్రాప్స్ లాగా ఇచ్చి అండ్ మిడిల్లో పింక్ మనకి ఇక్కడ రూబీ ఇచ్చారనమాట. ఇక్కడ కూడా మనకి చిన్న చిన్న ఐకి పీకాక్ ఐకి చిన్న చిన్న రూబీస్ ఇచ్చారు. అండ్ మనకి ఇక్కడ కింద మొత్తం కూడా డ్రాప్స్ లాగా ఈ పెండెంట్కి సైడ్స్కి అంతా కూడా మనకి మోసోనైట్స్తో స్టోన్స్తో డిజైన్ చేశారనమాట. అండ్ కింద మనకి హ్యాంగింగ్స్ వచ్చేసరికి గ్రీన్ ఎమరాల్డ్ బీడ్స్తో డిజైన్ చేశారు. అండ్ చూస్తున్నారు కదా, అండ్ ఇవి వచ్చేసి చిన్న చిన్న పర్ల్స్ ఇచ్చారనమాట, సౌత్ సీ పర్ల్స్. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఎంత అంటే అంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. అండ్ ఇయర్ రింగ్స్ మనం చూసినట్లయితే కనుక ఇయర్ రింగ్స్ కూడా చాంద్బాలీస్ లాగా ఇచ్చారండి, డిజైన్ చేశారు. అండ్ ఇక్కడ మొత్తం మనకి మోసోనైట్ స్టోన్స్తో సౌత్స్కి స్టోన్స్తో డిజైన్ చేశారు. అండ్ మనకి పైన గ్రీన్ ఎమరాల్డ్ ఇచ్చారనమాట. కింద చాంద్బాలి లాగా డిజైన్ చేశారు. ఇక్కడ మోసోనైట్ స్టోన్స్ వచ్చినాయి మనకి. ఇక్కడ కూడా సైడ్స్కి డ్రాప్ లాగా మోసోనైట్ స్టోన్స్ అండ్ సౌత్స్కి స్టోన్స్తో డిజైన్ చేశారు. ఇక్కడ మిడిల్లో మీరు చూస్తుంటే ఇక్కడైతే సౌత్ సీ పర్ల్స్తో మనకి డిజైన్ చేశారు, హ్యాంగింగ్స్ లాగా ఇచ్చారనమాట, ఒక ఫోర్ పర్ల్స్. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి green emeralds and south sea పర్ల్స్తో hangings ఇచ్చారనమాట, త్రీ డ్రాప్స్ లాగా ఇచ్చారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. అండ్ దీని గ్రాస్ వెయిట్ వచ్చేసి సిక్స్టీ సెవెన్ గ్రామ్స్ అండి. అండ్ నెట్ వెయిట్ వచ్చేసరికి fifty two grams. So Victorian antique jewellery ఇప్పుడు చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉంది. ప్రతి ఒక్కరు కూడా చాలామంది ఇష్టపడుతున్నారు. సో లేటెస్ట్గా ఉండాలి, డిఫరెంట్గా ఉండాలి అని అనుకున్న వాళ్ళు మాత్రం ఈ victorian antique jewellery వైపే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో సిఎంఆర్ జ్యువెలర్స్లో ఇక్కడ బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది antique జ్యువెలరీలో. సో ఇంకో మరో బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూసేద్దాం.
సో చూసారు కదా ఈ రోజు jewellery collection ఎలా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. అండ్ మరిన్ని లేటెస్ట్ కలెక్షన్ కావాలంటే నెల్లూరు జిల్లాలోని మాగుంట లేఅవుట్లో ఉన్న సిఎంఆర్ జ్యువెలర్స్కి విచ్చేయండి. ఇక్కడ నేను శాంపిల్స్ మాత్రమే చూపించాను, ఇంకా మరిన్ని latest collection, trendy collection so C M R jewellers shopping మాల్లో ఉంది. అండ్ ప్రతి ఒక్కరు కూడా విచ్చేయండి. అండ్ పెళ్లిళ్ళ సీజన్ కానివ్వండి, ఎనీ ఫంక్షన్కి అయినా సరే లేటెస్ట్ కలెక్షన్ ఇక్కడ మనకి అవైలబుల్గా ఉంటుంది. ప్రతి డిజైన్ కూడా లేటెస్ట్ అండ్ ట్రెండీ డిజైన్తోనే అండ్ కస్టమైజ్ కూడా చేస్తూ ఉంటారు. ఇక మరిన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, మీరు వీడియో కాల్ చేసి కూడా మీరు షాపింగ్ చేసేవచ్చు. నెక్స్ట్ మరిన్ని బ్యూటిఫుల్ కలెక్షన్తో మళ్ళీ మీట్ అవుదాం. అంతవరకు నమస్తే, బాయ్ బాయ్.